లైక్ ఇబ్బంది వచ్చింది, అస్సలు సింకే కావట్లేదు. ఆ పాట రాసింది ఎవరు, ఆ పాట పాడింది ఎవరు, ఆ పాట ప్రాభవంలోకి వచ్చింది ఎట్లా, రాముని వైభవం ఎట్లా ముందుకెళ్ళింది, ఆ వాటన్నిటి తాలూకా ప్రభ వెనక ఆ వెలుగులో మీరు చేస్తున్న దందా ఏంటి, ఇవి అర్థం చేసుకోవద్దు. ఏంటంటే మీరు ఒక మాట అక్కడ ఆల్రెడీ శివతాండవము అన్న అనకుండా శివతాండము అని చెప్పి ఎన్నో అక్షర దోషాలు ఉన్నటువంటి కొన్ని పాటలు కొన్ని విధానాలని ముందుకు తీసుకెళ్తూ రాముని ప్రభావము, రాముని వైభవము, మీ స్వరం తాలూకా వైశిష్ట్యం, వీటన్నింటినీ రాముడి తాలూకా ప్రభండి అది. అందులో మీ అబ్బాయి తాలూకా విషయాన్ని, మీ అబ్బాయి తాలూకా పాటలు బాగున్నాయని చెప్పేటటువంటి విధానం ఏదైతే ఉందో మీ బంధుప్రీతిని సూచిస్తుంది. అవినీతి బంధుప్రీతి పక్కపక్కనే ఉంటాయి కాదన్ను, కానీ అవినీతి తాలూకా పరాకాష్ట మీ వరకు మీరు ఉండండి. అక్కడ నా పేరు ఉటంకించి నా తాలూకా పదవి చేసి ఎంతో తన్మయంతో చేసినటువంటి దానిలో లయ బాగలేదు అని చెప్పడానికి మీకున్న అర్హత యోగ్యత నాకు అర్థం కావట్లేదు. ఎందుకంటే మీరు బాగుంది బాగోలేదు పక్కన పెట్టండి, అంటే మీ వేదికని ఇంకొకరిని బాగులేదు అని చెప్పడానికి, మీ తాలూకా విషయాలు బాగున్నాయని చెప్పడానికి వాడుకుంటారా? రాముని ప్రభావము, రాముని వైభవము వీటన్నిటిని చెప్పుకోవడానికి వాడుకుంటారా? మీ స్వరాన్ని స్తుతిస్తూ మిమ్మల్ని పూర్తి స్థాయిలో నేను ఎంతో పారవశ్యంతో తీసుకొని మీ మీద రాసిన పాట గురించి కూడా నేను ఈరోజు ఆలోచించి సిగ్గుపడుతున్నానండి. ఇలాంటి పాట మీ గురించి నేను ఎందుకు రాశానని. నిజంగా ఎందుకు అంటే ఆ పాట ఎంతో తన్మయంతో మీ గురించి రాశాను, ఎన్నో రకాలుగా ఆలోచించి రాశా, ఎన్నో రకాల విధానాలతో రాశా. ఇంత గొప్ప వ్యక్తి అంటే అని రాశా, రాముని తాలూకా వైభవం వైభవాన్ని చాటే వ్యక్తే కదా అని ఆ భక్త రామదాసు గారితో మిమ్మల్ని పోల్చి రాశా. నిజంగా అనిపించింది. అక్కడ అర్హత లేని విషయాలకి కాలం చూపిస్తుంది, కాలం తన విషయాన్ని తన విజ్ఞతని ఫలింపజేస్తుంది. అందుకోసమే ఆలస్యం అమృతం విషయం అంటారేమో, అది నాకు అర్థమైందండి. ఆలస్యం అమృతం విషయం ఎందుకంటే, ఎందుకు అక్కడ ఆగింది అంటే అక్కడ మీకు అర్హత యోగ్యత లేవు అనే విషయాన్ని ప్రస్ఫుటంగా చెప్పిందండి. అక్కడ అవినీతి బంధుప్రీతి, మీ అబ్బాయి తాలూకా ఈ ప్రభలో, ఈ రాముని ప్రభలో, ఈ రాముని వెలుగులో, ఈ రాముని దివ్యెలుగులో మీరు మీ అబ్బాయిని ముందుకు తీసుకెళ్లాలనుకోవడం ఖచ్చితంగా తప్పు కానే కాదు. కానీ అదే క్రమంలో ఇంకొక కళాకారుణ్ణి నిష్కర్షగా ఈ ప్రయత్నాన్ని, మనస్ఫూర్తిగా చేసిన ప్రయత్నాన్ని అస్సలు అబ్బే ఏమీ బాగలేదు అని చెప్పడానికి వాడుకోవడం అనేది, ఆ వేడుక అనేది పైశాచికత్వానికి నాంది వాచకం అవుతుందండి. విజ్ఞత విజ్ఞులు మీకు నేను చెప్పగలను.